Two twenty five భవనాలు మరియు లేఅవుట్ అనుమతులు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణ పదకొండవ వార్డు రామేవాళ్ళ వీధి నివాసి శ్రీ ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి వారి దరఖాస్తు తగిన చర్య తీసుకోవాల్సిందిగా తీసుకోవలసిందిగా ఎవడో అనామకుడు ఏ ఆర్ఎస్ఎస్ ఏజెంటో లెటర్ రాశాడట. దానికి deputy C M orders Pawan Kalyan. ఏమని ఆర్డర్స్ మీరే చదవండి. ఈ జీవోలు రిలీజ్ చేసి పై సూచికల్లోని విషయంపై అన్ని జిల్లా అన్ని జిల్లా పంచాయతీ అధికారులు ధ్యాసను ఆహ్వానించడమైనది. పై ఒకటి సూచిక ద్వారా పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగినది. పదకొండవ వార్డు వారి దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల పరిధిలోని అన్ని పంచాయతీల్లో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ వారి అనుమతులు ఉన్నది లేనిది ఉన్నది లేనిది సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మించి నిర్వహిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కావున సదరు దరఖాస్తును రాష్ట్రంలోని జిల్లా పంచాయతీ అధికారులకు పంపుతూ సదరు అంశంపై విచారణ చేపట్టి ప్రస్తుత నియమాలకు లోబడి తగిన చర్య తీసుకోవలసిందిగా కోరడం కోరడమై. ఏయ్ పవన్ కళ్యాణ్, నీకు దమ్ముందిరా? దమ్ముందా? అరడం కాదు పిచ్చి కుక్కలాగా ప్రసంగాల్లో చెయ్యి. ఎందుకు మరి వాపస్ తీసుకున్నా? మార్చి పదమూడు మార్చి ఐదో తారీఖుని పై విషయం పురస్కరించుకొని ఈ కార్యాలయం నుండి పది పన్నెండు పది రెండు ఇరవై ఐదు ది పురస్కరించుకొని వెలుపడిన మెమో నెంబర్ని ఉపసంహరించడమైనది. ఎందుకు?